ఈ తత్వగుణ స్వరూపము లక్షణాల ద్వారా వ్యక్తమయ్యే జ్ఞాన సమూహము, తత్వజ్ఞాన రూపాలు, వాటి ఫలాలు అన్నీ నేనే. అంటే భగవంతుని గురించినటువంటి జ్ఞానం తత్ తత్ ప్లస్ త్వం, అది నేను అని తెలుసుకోవడానికి ఏ ఏ లక్షణాల ద్వారా అది వ్యక్తం అవుతూ ఉంటుందో ఆ జ్ఞానము, అవన్నీ కూడా నేనని చెప్తాడు. తర్వాత వాటి ఫలాలు నేనే. అంటే తత్వజ్ఞానం తెలుసుకున్న వాడికి ఏ ఏ ఫలితాలు అయితే పొందుతాడో ఆ ఫలాలన్నీ కూడా నావే, నేనే అని చెప్పాడు. తర్వాత నేనే ఈశ్వరుణ్ణి, నేనే జీవుణ్ణి, నేనే గుణాలు, గుణిని నేనే. గుణి గుణి అంటే ఆ గుణం కలిగిన వాడిని నేనే. అంటే ఏమిటి? సపోజ్ గుణాలు ఉన్నాయి, ఆ గుణాలు నీలో నాలో ఉన్నాయి. ఇప్పుడు మనం గుణి కదా, మన లోపల పరమాత్మ ఉన్నాడు. అంటే మనకున్న గుణం గుణి ఎవరు? పరమాత్మే. అంటే మనం జీరో, మన దగ్గర ఏమీ లేదు. కానీ మనం అన్నీ మనమే అనుకునే భావంలో ఆయన్ని విస్మరించి అన్నీ మనమే చేస్తున్నామని మనం అనుకుంటున్నాం. అక్కడే మనం దెబ్బతింటున్నాం. అది రైట్. నేను అన్నిటి ఆత్మను, అన్నిటి యొక్క ఆత్మని, నేనే అన్నీ. కానీ నేను కాని పదార్థం ఏ ఒక్కటి లేదు. అంటే చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఆత్మను నేను అంటే లోపల ఉన్నది నేనే, బయట వ్యక్తం అవుతున్నటువంటి పదార్థం, ఇప్పుడు నువ్వు చూసేటువంటి చెట్టు, పువ్వు, కొండ అవన్నీ కూడా నేనే, నేను లేనిది ఏదీ లేదు. లెక్కించదలిస్తే పరమాణువులను లెక్కించవచ్చేమో కానీ నా విభూతులను ఎవరూ గణించలేరు అని చెప్తున్నాడు. అంటే చూడండి, పరమాణువులను లెక్క పెట్టడం ఎవడి వల్ల అయ్యే పని? అణు విచ్ఛేదనం జరిగితే వచ్చేది పరమాణువు. అది బహుశా రెండుగాను ఒక్కొక్క అణువు విచ్ఛేదనం జరిగితే 3 పరమాణువులుగా మారుతుందిట. సో ఈ సృష్టి అంతా పరమాణువుల మయంగా నిండి ఉన్నది. ఒక మనిషి శరీరంలోనే దాదాపుగా 6 లక్షల కోట్ల పరమాణువులు ఉన్నాయని ఒక లెక్క శాస్త్రపరంగా సాంకేతికంగా చూసినటువంటి వ్యవహారం ఒక మనిషి. అట్లా మరి ఎన్ని వందల కోట్ల మంది ఉన్నారు ప్రపంచంలో, ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎన్ని చేమలు ఉన్నాయి, ఎన్ని కొండలు ఉన్నాయి, వాటిలో ఎన్ని పరమాణువులు ఉండాలి? సో ఒకవేళ ప్రయత్నం చేసి మనం ఆ పరమాణువులన్నా లెక్కించవచ్చు, కానీ నా విభూతులను లెక్క పెట్టడం కుదరదు అని చెప్పి చెప్తున్నాడు. తర్వాత నేను నిర్మించిన కోటాను కోట్ల బ్రహ్మాండాలని లెక్క పెట్టడం సాధ్యం కాని పని. అంటే మనం మాలో గ్యాలక్సీలు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం కదా, ఎన్నో బ్రహ్మాండాలు ఉన్నాయి. ఈ భూమి అనేది ఒకటి మాత్రమే.
ఈ భూలోకం అంతా ఒక బ్రహ్మాండం. ఇట్లాంటివి కొన్ని వందలు వేలు ఉన్నాయి. సో అవన్నీ అవ్యక్తంగా ఉన్నాయి. అందుకని మనం దీంట్లో అమ్మగారు చెప్పేటప్పుడు కూడా మనకి దీంట్లో ఉపనిషత్తులో వ్యక్తమయ్యే వాటికన్నా అవ్యక్తమైనవి చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకోసమని నువ్వు నీ యొక్క స్థితిని దాటిన తర్వాత ముందు అవ్యక్తంలోకి వెళ్ళు, తర్వాత మహిమత్వంలోకి వెళ్ళు, తర్వాత ఆత్మతత్వంలోకి వెళ్ళమని చెప్తుంది. ఆ విధంగా తెలుసుకోవాల్సి వస్తుంది. తర్వాత కోటాను కోట్ల బ్రహ్మాండాలను లెక్క పెట్టడం సాధ్యం కాని పని. ఇక నా విభూతులు లెక్కించడం సాధ్యమా అంటే ఇప్పుడు చూడండి, అసలు ఉన్నటువంటి మండలాలన్నింటినీ బ్రహ్మాండాలన్నింటినీ లెక్క పెట్టడం చేత కాకపోతే ఆ బ్రహ్మాండాల నిండా ఉన్నటువంటి విభూతులను నేర్చుకోవడం లెక్క పెట్టడం ఇంకెంత కుదురుతుంది? ఎక్కడున్నావు? ఎక్కడికి వెళ్ళకు. రైట్. తర్వాత ఎక్కడైతే ఇప్పుడు కంక్లూజన్ ఇస్తున్నాడు చూడండి, ఎక్కడైతే తేజస్సు, శ్రీ, కీర్తి, ఐశ్వర్యము, లజ్జ, త్యాగము, సౌందర్యం, సౌభాగ్యం, పరాక్రమం, తితిక్ష, విజ్ఞానం మొదలైన శ్రేష్ఠ గుణాలు విరాజిల్లుతున్నాయో అవి అన్నీ నా అంశాలుగా నువ్వు గుర్తించు. కాబట్టి ఏ ప్రాణిలో అయినా సరే ఒక విశేషమైనటువంటి లక్షణం కనపడుతోందంటే అది ఆయన అయి ఉన్నాడు. అందుకోసమనే ఒక్కొక్క దాంట్లో నేను అయి ఉన్నాను, ఒక్కొక్క దాంట్లో నేను అయి ఉన్నాను చెప్పడం మనకు ఉదాహరణగా చెప్పడం అదనమాట. అది తర్వాత ఇప్పుడు ఆ చివరిలో చెప్తున్నాడు, ఒక శ్లోకం వస్తుంది, చెప్దాం. ఏతాస్తే కీర్తితా సర్వా సంక్షేపేణ విభూతయా మనోవికారా ఏ వైతే యదా వాచాభిధీయతే వాచం యచ్చ మనో యచ్చ ప్రాణాన్ యచ్చేంద్రియాణి చ ఆత్మానమాత్మానయచ్చ న భూయః కల్పసేధ్వనే. యో వై వాంగ్మనసీ సమగమ్య సమ్యగసం యచ్చన్ధియాయతి తస్య వ్రతం తపోదానం స్రవత్యామఘటాంబువత్. తస్మాన్మనోవాచః ప్రాణాన్ నియచ్ఛేన మత్పరాయణః మద్భక్తియుక్తయా బుద్ధ్యా తతః పరిసమాప్యతే అని చివరికి క్లోజింగ్ చెప్తున్నాడు. ప్రియ ఉద్ధవా, నీ ప్రశ్నకు నేను సంక్షేపంగా, ఎందుకంటే విభూతులు లెక్కబెట్టడం ఎవరి వల్ల కాదని చెప్పినప్పుడు ఈ చెప్పినవన్నీ నిండగా నిజంగా అన్నీ పూర్తిగా చెప్పాను అనుకుంటున్నావే, లేదు, చాలా కొద్దిగా చెప్పాను. సంక్షేపంగా నా యొక్క విభూతులను వర్ణించి వివరించాను. ఇవి అన్నీ ఇక్కడ అసలు రహస్యం చెప్తున్నాడు. ఇవన్నీ పరమార్థ వస్తువులు కావు.
మనోవికార మాత్రలు. ఎందుకని? మనస్సు యోచించేవి, వాక్కుతో పలికేవి పరమార్థాలు కావు, కల్పనలుగా మాత్రమే గ్రహించు. ఇది చాలా అత్యంత రహస్యమైనటువంటి విషయం ఇక్కడ చెప్తున్నాడు. ఏమిటంటే ఇప్పుడు ఆ విభూతులన్నీ చెప్పాడు కదా, విభూతులన్నీ చెప్పగానే ఇదేదో భగవంతుడే నేను అది చెప్తున్నాడు కదా అనగానే అది భగవంతుడని అనుకుంటున్నామేమో, అది కాదు.
దాని వెనకాల వెళ్ళకు.
అవి దాంట్లోకి వెళ్ళకు నువ్వు, పరమాత్మ దానికి వెళ్ళకు. నేనేం చెప్తున్నాను నీకు, అన్నిటిలోనూ విశ్వవ్యాపితంగా నేను ఉన్నానని రుజువు చేయడానికి పలానా కుక్కలో నేను, గుర్రంలో నేను, ఏనుగులో నేను అని అన్నీ చెప్పా అంతవరకే. అవి పరమార్థ విషయాలు మాత్రం కాదు, అవి కేవలం మనోవికార మాత్రాలు. ఎందుకని ఇప్పుడు నాకు ఒక విభూతి, ఒక వస్తువులోనో ఒక ప్రాణిలోనో ఒక గొప్ప విశేషం ఉందనుకో, అది నువ్వు తెలుసుకుంటున్నావంటే దేని ద్వారా తెలుసుకుంటున్నావు?
మనస్సు ద్వారా.
నీ మనస్సుతో తెలుసుకుంటున్నావు కదా. సో మనస్సుతో తెలుసుకుంటున్నావు కాబట్టి వాక్కుతో చెప్తున్నావు. నిన్న చక్కగా అమ్మగారు చెప్పింది, ఈ పంచ జ్ఞానేంద్రియాల నుంచి వ్యక్తమయ్యేటువంటి అనుభవాలన్నీ కూడా కేవలం వాక్కు ద్వారానే బయటకు వస్తున్నాయి. కంటితో చూసింది నువ్వు నోటితో మాట్లాడుతున్నావు, చెవితో విన్నది నోటితోనే మాట్లాడుతున్నావు, రుచిగా ఉన్నదని ఆహారం తిని నోట్లోకి వెళ్ళుకున్న దాన్ని కూడా నోటితోనే చెప్తున్నావు. కాబట్టి ఈ ఐదు పంచజ్ఞానేంద్రియాల జ్ఞానేంద్రియాల యొక్క అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం వాక్కు వల్లనే బయటకు వస్తున్నాయి. అంటే అంతకుముందు నీ లోపల ఉంటున్నాయి. నువ్వు ఎప్పుడైతే బయటికి వ్యక్తం చేస్తున్నావో వాక్కు ద్వారా వెళ్తున్నావు. కాబట్టి నీ యొక్క ఇంద్రియాలు, మనస్సు, వాక్కు ద్వారా నువ్వు ఎప్పుడైతే తీసుకొస్తున్నావో ఇది మనోవికారం మాత్రమే, భగవత్ స్వరూపం కాదు.